tenali పురపాలక సంఘం చేపడుతున్న సామూహిక పారిశుద్ధ్య నిర్వహణ డ్రైనేజీ డ్రైవ్ కార్యక్రమాన్ని 4వ వార్డులో నిర్వహించారు. డ్రైనేజీ కాల్వలు పరిశుభ్రం చేయడంతో పాటు పిచ్చి మొక్కలను అలాగే డ్రైనేజీ కాలువల్ని బండ్లతో మూసివేసిన వాటిని తొలగించడం వంటి కార్యక్రమాలని నిర్వహించారు. స్థానిక 4వ వార్డులో సామూహిక పారిశుద్ధ్య నిర్వహణ డ్రైనేజీ పూడికతీత పనులను పూర్తి స్థాయిలో నిర్వహించారు. నీరు పారుదల జరగకుండా వ్యర్థాలతో పూడికలతో నిలిచిపోయిన చోట వాటిని తొలగించడం, కాలువలపై మూసేసి ఉన్న బండలను తొలగించి నీరు పారుదల అయ్యేలా చేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ తాడిబోయిన రాధిక మాట్లాడుతూ ప్రతి చోట సైడ్ కాలువలో వ్యర్థాలు, మట్టితో పేరుకుపోయిన పూడికలతో నీరు పారుదల కావట్లేదని, తద్వారా దోమల వ్యాప్తి పెరుగుతుందని అన్నారు. కాలువలను మూసివేస్తే ఉపేక్షించేది లేదని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక పేర్కొన్నారు. పురపాలక సంఘం సామూహిక డ్రైనేజీ డ్రైవ్ కార్యక్రమాల్ని నిర్వహిస్తున్న నేపథ్యంలో ప్రజలు కూడా తమ వంతు సహకారాన్ని అందించాలని చైర్పర్సన్ అన్నారు. ఈ కార్యక్రమంలో health officer Yesubabu, town planning అధికారి సాంబశివరావు, శానిటరీ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
కొంతమంది అయితే దాని కాలువ డ్రైన్ మీదే షాపుల్లాగా ఒక బండల్లాగా ఏర్పాటు చేసేదానికి ఆ కాలువ అనేది మురుగు బాగా రోడ్డు మీదకే వస్తుంది. ఆ మురుగులోనే దోమల ఉత్పత్తి అనేది పెరుగుతుంది కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా ఎంక్రోచ్మెంట్ అనేది చాలా ఘోరంగా ఉందండి. ఆ ఎంక్రోచ్మెంట్ లేకపోతేనే మన రోడ్డు కానీ కాలువలు కానీ మన ఆరోగ్యం కానీ మెరుగుపడాలంటే ఈ ఎంక్రోచ్మెంట్ అనేది మనం చేపించాలి. అది కూడా త్వరలోనే నేను చేపిస్తానని జరుగుతుంది. ఏ వార్డులోకి వెళ్ళినా నాకు సమస్య అనేది ఎంక్రోచ్మెంట్ మీదే ఎక్కువగా ఉంది. ఆ ఎంక్రోచ్మెంట్ అనే ఈ కాలువలు తీయటానికి కూడా ఇబ్బంది లేకుండా ఈ మురుగు అనేది ఎక్కడికి వెళ్ళినా ఆ కాలువ మీదే మామూలుగా ఎటు పోకుండా రోడ్డు మీద ఆగిపోవటం జరుగుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఈ కాలువలు తీసే విధంగా ఉంచాలని కోరుకుంటున్నాను. అలానే ఎక్కడైతే వెళ్తున్నామో ఇదంతా క్లీన్ చేపించేసి బ్లీచింగ్ కానివ్వండి, ఫాగింగ్ కానివ్వండి ఇలాంటివి వేసి ప్రజలకి మేము మెరుగైన శానిటేషన్ అందించాలనేది మా కోరిక కూడా.